కొన్నిసార్లు మన కుటుంబ సభ్యులైనా, మన అమ్మా నాన్న అయినా, మన బెస్ట్ ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా కూడా మన ఇంటికి వచ్చి వెళ్తుంటే మనకి ఆ ఫీలింగ్ చాలా వేరుగా ఉంటుంది. ముందు ఇల్లంతా బోసిపోతుంది, తర్వాత ఇల్లు వెళ్ళిపోయారే అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతేనే బాగుంటుంది కదా, ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండాలి అని సామెత కూడా ఉంటుంది. బట్ ఈ 4-5 డేస్ చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము పార్వతి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి. ఫైనల్గా అయితే బాయ్ బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. సో మీరు ఈ సిరీస్ కూడా ఈ వీడియోతో లాస్ట్ అనమాట. ఇంకా నేను నార్మల్ షార్ట్స్, నా లైఫ్ స్టైల్ సంబంధించిన షార్ట్స్ అన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా తనైతే రాధాగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పంపించేస్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి బస్ ఎక్కుతారనమాట. మా బాబు అయితే చాలా ఏడ్చాడు. ఒకేసారి అందరూ వెళ్ళిపోయి ఇల్లంతా ఖాళీ అయిపోతే పిల్లలకి ఇంకా బోసిపోతుంది కదా, మనకన్నా వాళ్ళ మీద ఎఫెక్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.